సగం రాజ్యం మహారాజ్యమాధిపత గొరపద గొరభ్య ఘోర ఘోర దర్భే దర్భేభ్య నర దర్భేభ్య నమస్తే అస్తు రుద్రరూపేభ్య నిత్యమంగళాని భవంతు. తత్పురు ధ్యానవానది మహాగణాధిపతి షోడశోపచార పూజాన్ని సమర్ప. వదిలేండి, నీళ్ళు వదిలేండి. భగవాన్ సర్వాత్మక సుప్రీత సుప్రసన్న మహాగణపతి అనుగ్రహ ప్రసాద శిరసా గృణం నమస్కారం. హరి ఓం పూర్వోక్త సంకల్ప హరి ఓం పూర్వోక్త సంకల్ప విధాన చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి.
నాని టిష్యూస్ తీసుకు.
అన్ని ఇందులో పోస్తాను. ఓం భూ చంద్రగ్రహ దేవతాభ్య నమః.
ఆ దీపాలు తీనానా, అది కూడా తీసి.
చంద్రారిష్ట సంతప్త చంద్ర పూజాంచ చంద్ర ధ్యానం ప్రవక్ష్య మన పీడనాపద విసరష్టం శంభవ ద్వాదశ సంగతి క్షీరేణ స్నాపయామి. చంద్రగ్రహ మంగళ మాంగళ్య శుభే సర్వాది సాధక శరణ్యే త్రయంబకే దేవి నారాయణి. అందరూ నాణ్యాపంతాయనాయ విద్యతే. ఓం దేవలగ్నం తారాబలం చంద్రబలం తద విద్యాబలం తదేవ లక్ష్మీపత్యేంగ్రీయకం స్మరామి శతమానం
ఫోటోస్
తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఫోటో కమ్ వీడియో కొట్టేసి.
ఈశ్వర సర్వభూతం బ్రహ్మ ఆదిర్పతి బ్రహ్మ శివో మే ధ్రువంతే రాజావర్ణో ధ్రువంతే బృహస్పతి ధ్రువంత రాష్ట్రం ధారయతాం ధ్రువం.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ తల్లారి సాయికృష్ణ. ప్రతి ఒక్కరికి happy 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 Deepavali. So దీపావళిలో ఏ విధమైన వెలుగులు ఉంటాయో సో మనందరి లైఫ్లో కూడా అదే విధమైన వెలుగులు ఉంటూ మనం అనుకున్న పనులన్నీ సక్సెస్ఫుల్గా జరగాలని, అదేవిధంగా నా ఫ్రెండ్స్, నా వెల్విషర్స్, నా టీమ్ మెంబర్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి హ్యాపీ దీపావళి. అదేవిధంగా ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాను, కలిసి పనిచేస్తేనే కలదు సుఖం అని పెద్దలు చెప్పారు. సో ఖచ్చితంగా ఏ పని చేసినా మంచిని ఉద్దేశించి చేయండి. ఆ దుర్గామాతని, ఆ శివుణ్ణి తలుచుకొని ప్రతి ఒక్కరూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరెన్నో అప్డేట్స్ త్వరలో ఇస్తామని తెలుపుతున్నాను. Thank you, thank you, thank you so much and once again happy Deepavali.
Happy Deepavali అన్న. Thank you, thank you.
Photo.